ఎప్పటికైనా ప్రపంచ ప్రజలు తమ పాపాలను ఒప్పుకొని మిమ్ములను కన్న మీ తండ్రి, ఆ తండ్రికి మొరపెట్టండి. దేశాల మధ్య పగలు రగిల్చి, దేశాల మధ్య జాతి భేదాలు సృష్టించి, దేశాల మధ్య ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టి, కులాలు పిచ్చి పట్టించి చంపుతున్నారు కదర్రా మతస్థులు, మత పెద్దలు. వద్దండి, వద్దండి దయచేసి. ఏదో తెగులు వచ్చింది, తెగులు వచ్చింది, తెగులు వచ్చింది, తెగులు వచ్చింది, తెగులు వచ్చింది అంటున్నావే కానీ ఎందుకు తెగులు వచ్చిందో ఆలోచిస్తావా? తుఫాను వచ్చింది, తుఫాను వచ్చింది, తుఫాను వచ్చింది, తుఫాను వచ్చింది అంటున్నావు, ఎందుకు తుఫాను వచ్చిందో ఆలోచించావా? భూకంపం వచ్చింది, భూకంపం వచ్చింది, భూకంపం వచ్చింది అంటున్నావు, ఎందుకు భూకంపం వచ్చిందో తెలుసా? ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ ప్రేమించి భూమి మీద ఉన్న సంపదంతా ప్రజలందరూ పంచుకుండు అంటే ఒక దేశం మరొక దేశాన్ని కొల్లగొట్టి రెచ్చిపోతుంటే ఎక్కడుంది మానవత్వం? ఎక్కడుంది మీలో దైవత్వం?
వాదించి ఒప్పించే క్రైస్తవుడున్నాడు. ఛాలెంజ్ విసిరితే ముందుకెవడు రాడు.